నుంచి వెళ్ళి సింగరేణి కార్మికుల చిరకాల కోరిక అయినటువంటి సొంత ఇల్లు నెరవేర్చడం కోసం సిఐటియుగా రకరకాల ఉద్యమాలకు శ్రీకారం చుట్టినాం. ఇవాళ అన్ని కార్మిక సంఘాలతోటి, అన్ని రాజకీయ పార్టీలతోటి సింగరేణి కార్మికులకు సొంత ఇల్లు ఇస్తాము అంటేనే ఓట్లు వస్తాయి అనే విధంగా మేనిఫెస్టోలు పెట్టేటట్టు చేయగలిగినాం. మా 2.5-3 సంవత్సరాల పోరాట ఫలితం దాదాపు సగం ఇప్పటివరకు మేము విజయం సాధించినాం. ఇంకా సగం విజయం సాధించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలకు కూడా మేము ఇదే చెప్తున్నాం, మీరు ప్రజలకు ఇచ్చే ఉచిత ఇళ్ల కన్నా అధ్వానమైన పరిస్థితి సింగరేణి కార్మికులకు ఇండ్లు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి, కలుషిత వాటరు, డ్రైనేజ్ చక్కగా లేవు. దానికి ప్రతి కార్మికుడి దగ్గర నుంచి వేల రూపాయలలో వసూలు చేస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్లు పడుతున్నాయి. కంపెనీ కూడా కార్మికులకు క్వార్టర్ ఇచ్చేందుకు ప్రతి నెల 4,000 5,000 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. 20,000 వాల్యూ గల క్వార్టర్ కాదు అది. ఆ క్వార్టర్ కార్మికుడికే ఇస్తే కంపెనీకి లాభం, ప్రభుత్వానికి లాభం, కార్మికుడికి లాభం. ఈ ప్రాంతంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు దుకాణాలు ఉంటే ఇక్కడే ఇండ్లు కట్టుకుంటే కార్పొరేషన్లకు లాభం, బ్యాంకు వాళ్ళకు లాభం, అందరికీ లాభమే స్కీము. ప్రభుత్వానికి మంచి పేరొచ్చే స్కీము. సింగరేణి కార్మికులు స్థిరస్థాయిగా దిగిపోయిన నాటి వరకు ఒక ఇల్లు ఉంటుందని చెప్పి మేము దానికి కార్యాచరణ చేసి అంతా దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇలా ప్రభుత్వానికి, యాజమాన్యానికి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఎంత భూమి ఉంది, ఎన్ని క్వార్టర్లు కట్టిండ్రు, ఎన్ని క్వార్టర్లు ఇల్లీగల్ అయినాయి, ఎన్ని క్వార్టర్లు కార్మికులకు నిరుపయోగంగా ఎన్ని వేల క్వార్టర్లు ఖాళీ ఉన్నాయి అనే విషయాన్ని కూడా, ఎంత భూమి ఎక్కడెక్కడ ఉంది అనే భూమిని కూడా ఉన్నది కూడా డీటెయిల్స్ తీసి నిన్న సెక్రటరీకి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గారికి అట్లాగే రెవెన్యూ మంత్రి గారికి కలిసి సింగరేణి కార్మికులకు ఇల్లు ఇవ్వడం ద్వారా ఏం లాభమో, గవర్నమెంట్కి లాభమో వివరించడం జరిగింది. దానికి ఉప ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఈ హడావుడిలో అందరూ చాలా నిన్న జనాలు కొత్త సంవత్సరం కాబట్టి అందరూ విషయం చెప్పడానికి వచ్చిన సందర్భంగా ఎక్కువ చర్చించడానికి అవకాశం రాలేదు. నేను మీతో మరొక సమావేశాన్ని మీకు సమయం ఇచ్చి పిలుస్తా, నాకు వివరించండి, సింగరేణి కార్మికుల పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకుందామని హామీ ఇవ్వడం ద్వారా ఒక అడుగు ముందుకేసినామని చెప్పదలుచుకున్నాం. అట్లాగే రెవెన్యూ మంత్రి కూడా కలిసినాం, వివరించినాం. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా కోరినాం, కానీ నిన్న ఆయన సెక్రటరీకి రాలేదు. అయితే ఈ వారం రోజులలో ముఖ్యమంత్రికి కూడా మా నాయకత్వంపై కలిసి ముఖ్యమంత్రికి కూడా వివరించి సొంతిల్లు కల నెరవేర్చడం కోసం ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతాం. అదే సందర్భంలో సింగరేణిల డైరెక్టర్ ఈఎంఎం కలిసినాం, చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ కలిసినాం. ఆ వాళ్ళకు కూడా దాదాపు ఒక గంట సమయం ఇచ్చారు. రాత్రి 8:30 వరకు డైరెక్టర్తో కూర్చొని సింగరేణి కార్మికులు ఇల్లు ఇవ్వటం ద్వారా ఎవరెవరికి ఎట్లెట్ల ఉపయోగాలు ఉంటాయని చెప్పి వివరించి ప్రాక్టికల్గా చూపించినాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. కానీ గవర్నమెంట్ నుంచి ఆదేశిస్తే మేము ఒక అడుగు ముందుకేస్తామని చెప్పడం ద్వారా ఇంకా చివరికి ముఖ్యమంత్రి కలిసేది ఉంది. ఖచ్చితంగా కలుస్తాం, ఇది సాధిస్తాం. సింగరేణి కార్మికులు ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ఉద్యమాలలో భాగస్వాములు అని కోరుతా ఉన్నాం. మిగతా అన్ని కార్మిక సంఘాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో సిఐటియు చేసే పోరాటంగా మీరు భావించొద్దు. ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏఐటీసీ గెలిచింది, ప్రభుత్వ సంఘంగా ఐఎన్టీయూసీ ఉంది. ముగ్గురం కలిసి లేదా ఇతర జాతీయ కార్మిక సంఘాలు అందరం కలిసి పోదాం పండి ముఖ్యమంత్రి దగ్గరికి. మీరే చొరవ తీసుకోండి, మీరే అపాయింట్మెంట్ తీసుకోండి. ఎట్లా ఇల్లు తీస్తే లాభమో వివరిస్తాం. అందరం సింగరేణి నాయకత్వం, సింగరేణి కార్మిక సంఘాలు కలిసి మనం కార్మికులకు ఇల్లు ఇప్పించింది కావాలనేది సిఐటియు లక్ష్యం. అన్ని కార్మిక సంఘాలు కూడా మీరు మేనిఫెస్టో పెట్టింది కాబట్టి ముందుంటారని చెప్పి కోరుతా ఉన్నా.